ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपमयनेट्वंटी ज्योतिष वास्तु मरी इतर अनेकमयनेट्वंटी शास्त्रमलो मनकందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓమతే తస్స నిssrతేవానీ జన్హు జ్ఞాన ప్రవాహవత్ అరుణాం కరుణా పరంగితాక్షిం దృతపాషాం కషపష్పపాన చాపాం అనిమా దివిరావ్రతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలు ఇలా ఉంది లేకపోతే మాకు ఏలనాడు శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి శ్రేణి నడుస్తుంది అష్టమ రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వవసవ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చిన మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని రాశి వారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ ఇక్కడ మీ యొక్క రాశిలో ఉండే నక్షత్రాలు ఏమిటి అని ప్రధానంగా తీసుకుంటే కృతిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి అయితే ఈ ఈ నక్షత్రాల్లో పుట్టినవారు ప్రధానంగా చేసుకోవాల్సిన ఏమిటి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారు సూర్యున్నైనా శివుణ్ణైనా ధ్యానం చేయొచ్చు నారాయణు కూడా చేయొచ్చు తప్పేం కాదు ఎందుకంటే సూర్యభగవాను అని బ్రహ్మ విష్ణు రుద్రులు ఉన్నారని అప్సరసలు అనేకమైనటువంటి మహర్షులు సిద్ధులు అందరూ ఉంటారని చెప్తుంది శాస్త్రం అలాగే మరొకటి ఏంటంటే రోహిణీ నక్షత్రం వారు గౌరీదేవి యొక్క ఆరాధన ఓం గౌరీదేవి ఏ నమ చేసుకుంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హ్యాపీనెస్ అనేటువంటిది వస్తుంది పెట్టుకున్నా మనం ఆనందంగా ఎప్పుడైతే ఉంటామో అన్నీ చక్కగా చేస్తాం ఫలితాలు ఆటోమేటిక్గా బాగా వస్తాయి అదేవిధంగా మృగశిరా నక్షత్రం వారు స్కందున్ని ఎక్కువగా ఆరాధన చేయండి స్కంద ఆరాధన ఒకటి రెండు పాదాలు ఇందులో ఉంటాయి కాబట్టి ఇక మిగతా అంశాలుగా చూసుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం ధనం గురించి ఇబ్బంది ఏమీ లేదు ఎందుకంటే రెండులో గురువు వస్తున్నాడు లాభస్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి కాకపోతే దశమంలో రాహు వెళ్తున్నందుకు కొంచెం విదేశీ యోగాలు ఉన్నాయి ఎట్లాగో దానికేమి ఇబ్బంది లేదు కాకపోతే మీకు రెండులో కుజుడు ఐదులో కేతు ఉంటున్నాడు జూన్ వరకు కూడా ఆల్మోస్ట్ సో అందుకని మీరు ఏం చేస్తారంటే కాస్త ఫైనాన్షియల్గా ఎక్కువ ఇబ్బంది స్టార్టింగ్లో కలగకుండా ఉండడానికి కుజ కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి చాలు ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే దశమాధిపతి లాభంలో ఉంటున్నాడు ఈ రెండులో గురువు ఉంటున్నాడు దాని తర్వాత మూడులోకి వెళ్తున్నాడో ఇవన్నీ కూడా మంచి ఫలితాలు ఇస్తుంది అందులో ఎటువంటి సందేహము లేదు అయితే ఇక్కడ మీరు తీసుకోవాల్సిన మొట్టమొదటి జాగ్రత్త ఏంటంటే మొదటి రెండు నెలలు మాత్రం ఈ సప్తమ స్థానాధిపతి కుజుడు మూడో స్థానంలోకి వెళ్ళి నీచ కాబట్టి మొదటి రెండు నెలలు గుర్తుపెట్టుకోండి మే జూన్ వరకు ఆల్మోస్ట్ అంటే ఏప్రిల్ మే ఆ పర్టికులర్గా ఆ రెండు నెలలు కాస్త ఆ సప్తమ స్థానాధిపతి నీచపొందుతున్నాడు కాబట్టి పార్ట్నర్షిప్స్ జోలికి వివాహ సంబంధించిన వాటి జోలికి వెళ్ళకండి దయచేసి ఏమవుతుందంటే ఎప్పుడైనా ఏదైనా ఒక ప్లానెట్ నీచంలో ఉన్నప్పుడు ఆ అధిపతి దాని ప్రభావం మనం డెషన్ సరిగ్గా తీసుకుంటాం రాంగ్ డెసిషన్స్ తీసుకుంటాం అంటే సర్వేదోటి కానివ్వండి వివాహం విషయంలో అనిపిస్తుంది కానీ తర్వాత అయ్యేజ్ నేను జీవితాంతం కలిసి ఉండాల్సినటువంటి జీవిత భాగస్వామి నా మెంటాలిటీకి తగ్గ వ్యక్తిని నేను ఎంచుకోలేకపోయాను ఏమిటి అని చెప్పి తర్వాత బాధపడుతూ ఉంటారు కాబట్టి ఈ రెండు నెలలు బస్సు జాగ్రత్తగా ఉండండి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానివ్వండి వివాహం విషయాలు కానివ్వండి పార్ట్నర్షిప్స్ విషయాలు కానివ్వండి ఈ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుంది అవి ఇప్పటికైనా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి అవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసిన ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజంలో ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మన శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సర మనకి గంధము గంధం అరగబావి చక్కగా మనం లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటప్పుడు మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజల్లో కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మనకి శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావో గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము ఈ పంచోపచారాలు చేస్తుంటాం ఉంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పు వైపు వెళ్తూ ఉంటుంది ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్నాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నాకు దగ్గరలో ఆంజనేయస్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ విపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్వాలేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంకా వేరేవి కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది అంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నాను ఆయనకు ఉదాహరణ అది కోల్డ్ మీరు గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేదా బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత చేతలను పోస్ట్ కోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించింది ఇది హీట్ రిలేటెడ్ సంబంధించింది హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోశాలకు వెళ్ళి గోవులకు ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కొండ ఒకటి పెట్టుకుని వరకు నీళ్లు కావాలంటే కూడా ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్లను పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీద ఏ రాసైనా ఏ లగ్నమైన ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు శ్రీమాత ఏ నమ